Hi friends, welcome to my channel. Prabhavati అన్నయ్యరాకతో మీనా కోటీశ్వరాలని తెలుసుకొని షాక్ అయిన ప్రభావతి, నిజంగానే మీనా కోటీశ్వరాలా, అసలేం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ప్రభావతి అయితే మనోజ్కి కోటీశ్వరాలు అయిన అమ్మాయి కోడలుగా మనోజ్కి భార్యగా వస్తుందని చాలా ఆనందపడుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతికి వాళ్ళ అన్నయ్య ఫోన్ చేస్తాడు. ఇక వాళ్ళ అన్నయ్య ఫోన్ చేయడంతో ఇన్ని రోజులకి నీకు చెల్లి గుర్తుకు వచ్చిందా అంటూ ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఏంటి నువ్వు ఇండియా వస్తున్నావా, ఎప్పుడు వస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక వాళ్ళ అన్నయ్య అయితే 2 రోజుల్లో వస్తున్నానమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడే సత్యం అయితే ఏంటి మీ అమెరికా అన్నయ్యకి నువ్వు ఇన్నాళ్ళకి గుర్తుకు వచ్చావా, సంవత్సరం సంవత్సరం ఇక్కడికి ఒక పని మీద వస్తాడు, ఆ పని చూసుకొని వెళ్ళిపోతాడు, చెల్లెలు ఉంది కనీసం పలకరిద్దామని మీ అన్నయ్యకి ఏమన్నా ఉందా అని అంటూ ఉంటే ప్రభావతి అప్పుడే చెప్తూ ఉంటుంది, అయినా మీరు సంపాదించిన సంపాదనకి మా అన్నయ్య ఇంటికి ఎందుకు వస్తాడు అని ప్రభావతి వాళ్ళ అన్నయ్యని వెనకేసుకొని మాట్లాడుతూ ఉంటుంది. ఇంతకీ ఎందుకు ఫోన్ చేశాడు అని అనగానే, మా అన్నయ్య 2 రోజుల్లో ఇండియా వస్తున్నాడు, ఈసారి మీ ఇంటికి తప్పకుండా వస్తానమ్మా అని చెప్పి అన్నాడు. మా అన్నయ్య వస్తున్నాడు, నేను ఇల్లంతా శుభ్రం చెయ్యాలి, అన్నీ నాకు శుభవార్తలే, మనోజ్కేమో కోటీశ్వరాలు అయిన అమ్మాయి భార్య కాబోతుంది, మా అన్నయ్య ఇక్కడికి వస్తున్నాడు, ఇక నాకు ఇంతకన్నా ఆనందం ఏముంది అంటూ ఇక ప్రభావతి చాలా ఆనందపడుతూ ఉంటుంది. 2 రోజుల తర్వాత అదే రోజు మీనా వాళ్ళ అమ్మ అయితే ఇక మీనాని చూడ్డానికి ఇంటికి వస్తుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఎందుకు ఈరోజే వచ్చారు, ఈరోజు ఇంటికి చుట్టాలు వస్తున్నారు, మీలాంటి వాళ్ళు మా ఇంట్లోకి వచ్చి నువ్వు మా వియ్యపురాలు అని తెలిస్తే వాళ్ళు ముందు మాకు చిన్న చూపు అవుతుంది, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, ఎప్పుడూ రండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అత్తయ్య, మా అమ్మ వాళ్ళని ఎందుకు వెళ్ళిపోమంటున్నారు, మా అమ్మ చేసిన తప్పేముంది, అయినా మీ వాళ్ళకి మా అమ్మని కనిపించకుండా మేము టెర్రస్ మీద ఉన్న మా గదిలోకి వెళ్ళిపోతాము అని మీనా అయితే వాళ్ళమ్మని తీసుకొని టెర్రస్ మీదకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఎందుకమ్మా తర్వాత వచ్చేదాన్ని కదా అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అయినా నువ్వన్నా ఫోన్లో చెప్పాలి కదా మీనా, మీ ఇంటికి చుట్టాలు వస్తున్నారని, నేను తర్వాత వచ్చేదాన్ని కదా అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. ఏంటమ్మా అసలు మనల్ని ఎందుకు ఇంత చిన్న చూపి చూస్తున్నారు, మనకి డబ్బులు లేవనే కదా అని మీనా అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో ఇంటికి ఒక కారు వచ్చి ఆగుతుంది. కారులో నుంచి ప్రభావతి వాళ్ళ అన్నయ్య అయితే దిగుతాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే అన్నయ్య అంటూ దగ్గరికి వెళ్తుంది. ఎన్ని రోజులు అయిందన్నయ్య నిన్ను చూసి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక లోపలికి వెళ్తూ ఉంటారు. అలా లోపలికి వెళ్ళేసరికి మీనా అయితే టెర్రస్ మీద కనపడుతుంది ప్రభావతి అన్నయ్యకి. ఆ అమ్మాయి ఎవరమ్మా అని అడుగుతూ ఉంటాడు. తన గురించి ఇప్పుడు ఎందుకులే అన్నయ్య, లోపలికి రా అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. అప్పుడే సత్యమైతే బావగారు బాగున్నారా? ఆ టెర్రస్ మీద నుంచున్న అమ్మాయి ఎవరో కాదో మన బాలు భార్యే అని అంటూ ఉంటాడు సత్యమైతే. అదేంటి ప్రభావతి, మన బాలు భార్యని ఎవరో అమ్మాయి అంటావేంటి? నీకు ఇప్పటికీ కూడా బాలు మీద కోపం పోలేదా అని అంటూ ఉంటాడు ప్రభావతి వాళ్ళ అన్నయ్య అయితే. అప్పుడే సత్యం అది పోయేంత వరకు కూడా ఆ కోపం అలాగే ఉంటుంది. ఏ కన్న తల్లి కూడా ఏ కొడుకు వేయని శిక్ష ఇది బాలుకు వేసింది, ఎప్పుడూ కూడా ప్రేమగా మాట్లాడింది లేదో అని సత్యం అయితే అంటూ ఉంటాడు. సత్యం అలా అనేసరికి అప్పుడే మారు ప్రభావతి, వాడు ఎంత బాధపడతాడో అని చెప్తూ ఉంటే అప్పుడే పార్వతి అయితే టెర్రస్ మీద నుంచి కిందకి దిగి వస్తూ ఉంటుంది. పార్వతిని చూసిన ప్రభావతి అన్నయ్య అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అలాగే పార్వతి కూడా ఇక చెంగుని ముఖం మీద కప్పేసుకొని మాస్కులాగా ముఖం కనిపించకుండా అక్కడి నుంచి వెళ్ళిపోవాలని అనుకుంటుంది. అప్పుడే ప్రభావతి అన్నయ్య అయితే ఆగు పార్వతి, నా నుంచి ఎన్ని సంవత్సరాలు తప్పించుకుంటారు మీరు అని అడుగుతాడు. ఒక్కసారే ప్రభావతి సత్యం షాక్ అయిపోతూ ఉంటే, ఏంటన్నయ్యా తను ఎవరో నీకు తెలుసా, పార్వతి అని పేరుతో సహా అడుగుతున్నావు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే తను ఎందుకు తెలీదో చెప్పు ప్రభావతి, నా కూతురు ఎక్కడుంది? నా కూతురు గురించి ప్రతి సంవత్సరం మిమ్మల్ని వెతుక్కుంటూ నేను అమెరికా నుంచి వస్తూనే ఉన్నాను, మీరు ఎక్కడికి వెళ్ళిపోయారో తెలీదు, ఈరోజు ఇన్ని సంవత్సరాలకి ఇక్కడికి కనిపించావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే సత్యమైతే ఏంటి బావగారు మీరు చెప్పేది, మీ కూతురు వాళ్ళ దగ్గర ఉండడం ఏంటి అని అనగానే అప్పుడే పార్వతి అయితే అవునన్నయ్య నిజంగానే ఆయన కూతురు మా దగ్గరే ఉంది అని అంటూ ఉంటుంది. పార్వతి అయితే మీ కూతురు వాళ్ళ దగ్గర ఉండడం ఏంటి, చిన్నప్పుడు తప్పిపోయిందని చెప్పావు కదా అన్నయ్య అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ప్రభావతి అన్న మాటకి లేదు, నా కూతురు చిన్నప్పుడు తప్పిపోలేదు, మీ వదిన నా కూతుర్ని కని చనిపోయింది, తరువాత నేను రెండో పెళ్లి చేసుకున్నాను, తను నా కూతుర్ని ఆస్తి కోసం చంపాలని చూసింది, అప్పుడు మా ఇంట్లో పనిచేసే వీళ్ళకి నా కూతుర్ని ఇచ్చేశాను, కానీ అప్పుడు వెళ్ళిపోమని చెప్పి వాళ్ళ అడ్రస్ కూడా ఇమ్మన్నాను, వాళ్ళు అడ్రస్ ఇచ్చారు. తర్వాత నా కూతుర్ని చూడడానికి వెళ్ళినప్పుడు అక్కడ నా వీళ్ళు లేరు, అప్పుడు వెతుకుతూనే ఉన్నాను, నేను అమెరికా వెళ్ళిపోయినా సంవత్సరం సంవత్సరకు నా కూతురి కోసమే వచ్చేవాణ్ణి అని అంటూ ఉంటాడు ప్రభావతి అన్నయ్య అయితే. అప్పుడే పార్వతి అయితే మమ్మల్ని క్షమించండి, అప్పుడు మేమున్న పరిస్థితుల్లో అలా వెళ్ళిపోవాల్సి వచ్చింది అని పార్వతి అంటూ ఉంటుంది. ఇంతకీ నా కూతురు ఎక్కడమ్మా, నా కూతురు ఏది అని అడుగుతూ ఉంటే అప్పుడే టెర్రస్ మీద నుంచి మీనా అయితే కిందకి దిగుతూ వస్తూ ఉంటుంది. ఇక మీనాని చూపించి మీ కూతురు అదుగోండి వస్తుంది మీనా, మీ కూతురే అని పార్వతి చెప్తుంది. పార్వతి అనేసరికి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఏంటి మీనా మా అన్నయ్య కూతురా, నేనైతే నమ్మను అని అంటూ ఉంటే నిజమే, మీనా చిన్నప్పుడు ఆయన మాకు ఇచ్చినప్పుడు మీనా మెడలో ఒక లాకెట్ కూడా వేశారు, ఆ లాకెట్ కూడా మా దగ్గరే ఉంది అని పార్వతి అయితే చెప్తూ ఉంటుంది. ఇక మీనాని చూసి, అమ్మ మీనా, నేను మీ నాన్ననమ్మా అని అంటూ ఉంటే మీనాకేమీ అర్థం కాదు. తరువాత పార్వతి అయితే, మేము మీ కన్న తల్లిదండ్రులం కాదు మీనా, ఇన్ని రోజులు నీ దగ్గర ఈ నిజాన్ని దాచిపెట్టాము, నీకు అసలైన తండ్రి ఆయనే, నువ్వు కోటీశ్వరాల ఇంటి బిడ్డవి అని అంటూ పార్వతి చెప్తుంది. ఇక అప్పుడు బాలు అయితే అక్కడికి వస్తాడు. ఒక్కసారి మీనా కోటీశ్వరాలు బిడ్డ అని తెలుసుకొని ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే సత్యం అంటూ ఉంటాడు, ఇన్ని రోజులు దురదృష్టవంతురాలు, నష్టజాతకురాలు, దురదృష్టవంతుడు నష్టజాతకుడు అని నీ కొడుకు కోడల్ని అన్నావే, చూసావా బాలుగాడి జాతకం ఉన్నట్టుండి ఎలా మారిపోయిందో. నీ రక్తము నీ మేనగోడలై నీ ఇంటి కోడలయ్యింది, కోటీశ్వరాలు అయ్యింది అని అంటూ సత్యమైతే చెప్తూ ఉంటాడు. అది విని ప్రభావతి అయితే ఒక్కసారే షాక్ అయిపోతూ, ఇన్ని రోజులు మీనాని నోటికొచ్చినట్లు మాట్లాడాను, నా రక్తమే మా ఇంటికి కోడలుగా వచ్చిందని నేను అస్సలు అనుకోలేదు, నన్ను క్షమించు మీనా అంటూ ప్రభావతి అయితే పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.